అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. పంతొమ్మిది విడతల డబ్బులను ఇప్పటికే రైతులకు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత డబ్బుల కోసమైతే ఆమోదం అయితే తెలిపింది. మరి ఏపీలో ఉన్న రైతుల కోసం మూడు వేల వంద కోట్లను కేటాయించి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఇందులో భాగంగా రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి డబ్బుల విడుదలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని రకాల సూచనలు అయితే చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతలు పూర్తి చేసుకున్న కేంద్రం ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడత డబ్బులను ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు, మన తెలంగాణలో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతులకు డబ్బులు వేయడానికి ఆమోదం అయితే ఇచ్చింది. మరి డబ్బులు కూడా కేటాయించేశారు మొన్న పార్లమెంటు బడ్జెట్లో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక అవకాశం అయితే కల్పించింది. ప్రతి రైతు కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఇంకా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి చిన్న సన్నకారు రైతులు అంటే రెండు ఎకరాల లోపున్న రైతులకు ఈ యొక్క అవకాశం ఉంది కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోండి. మరి మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే వేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకు అవకాశం అయితే కల్పించింది. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా మనకి యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సాయం ప్రకారం ఎవరైతే మీరు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సూచించింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది విడతలను పూర్తి చేసి మరి ఇరవై విడతకైతే సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద రైతులకు డబ్బులు రావడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకుంటారో ఇక్కడ అప్లై చేసుకున్న వారికి మాత్రమే యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి రైతులైతే సిద్ధంగా ఉన్నారు. మరి అప్లై చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పథకానికి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే రావ రావడం జరుగుతుంది. అర్హుల లిస్టులో మీకు పేరు వస్తుంది. దాని ద్వారా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సాయాన్ని మీకు అందిస్తూనే ఉంటాయి. మరి మీరు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకోవాలనుకున్న వారు తప్పనిసరిగా వెంటనే కూడా మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. త్వరలోనే అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే దాని ప్రకారం మీకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఈ యొక్క సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి ఇక ఈ డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి మనకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత ఇప్పటికే పూర్తయిపోయింది. ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు వెంటనే కూడా రైతు భరోసా కేంద్రాల్లో కానీ, లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ, లేకపోతే ఏఈఓ గారిని కానీ వీళ్ళని అడిగి మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకు పడలేదా ఏంటనేది. మరి ఈ కారణాలు కనుక తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందిస్తాయన్నమాట. మరి రైతులు మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ఇలా చేయండి. మరి అంతేకాకుండా మనకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతకు డేట్ ఫిక్స్ అయింది కాబట్టి ఇరవై విడత రావాలంటే తప్పకుండా మనం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మనం ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటామో అప్పుడే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ అది వీలు కాదనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలి. మరి ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని ఎప్పటికప్పుడు రైతులకు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా అంటే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పంటల నష్టపరిహారం అందిస్తుంది. పీఎం ఫసల్ బీమా యోజన అని చెప్పి వారికి నష్టపరిహారం అందిస్తుంది అనమాట. మరి నష్టప్ర నష్టపరిహారం ప్రకారం రైతులు ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద కూడా వారికి డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైనా సరే రైతులు పంటలు నష్టపోతే ఈ పంట నష్టపరిహారం కింద కూడా మీరు యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలా చేసి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు లబ్ధి వస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం కిసాన్ అయితే వస్తుంది. మరి అంతేకాకుండా మనకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా వస్తే మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది తెలంగాణ రైతులకు. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. మరి మన ఏపీలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఇక్కడ తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా డబ్బులు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోయాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఈ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు ఇంకా ఎవరైనా సరే పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే నేను చెప్పినట్లు మీరు నేరుగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు ఎప్పటికప్పుడు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విధంగా ఎప్పటికప్పుడు చేసుకోవాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు త్వరలోనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్త అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. మరి కొత్త అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇంకా చాలామంది ఏంటంటే మనకు అప్లై చేసుకోకుండా మిగిలిపోతున్నారు. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కొత్త రైతులే మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు మూడు కోట్ల మంది రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అనర్హుల జాబితాలోకి వచ్చారు. మరి కారణాలు చూస్తే కనుక ఎక్కువ శాతం మంది ఈకేవైసీ చేసుకోకపోవడం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు Aadhaar phone number link, N P C I link అంటారు దీన్ని, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి ఈ ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని తెలుసు తీసుకోవడానికి. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. త్వరలోనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అర్హుల జాబితా కూడా వస్తుంది. అర్హుల జాబితాలో మీ పేరుంటే మీకు యొక్క డబ్బులు వచ్చినట్లే. కాబట్టి మీరు తప్పకుండా చెక్ చేసుకోండి. నేను త్వరలోనే మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మరి మీరు చెక్ చేసుకుని అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే పొందొచ్చు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.